వెల్కమ్ టు కేటీవీ న్యూస్ అన్నమయ్య జిల్లాలోని రోడ్డు భద్రత మహిళలకు ఆధునికమైన రక్షణ కోసం సబ్ డివిజన్ కేంద్రాల్లో డేబిట్ నైట్ పెట్రోలింగ్ నిర్వహణ కోసం పదహారు ఆధునిక ద్విచక్ర వాహనాలను సమకూర్చడం జరిగిందని రాయచోటిలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో కొత్త ట్రాఫిక్ మోటార్ బైక్స్ లను జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు పూజా కార్యక్రమాలు నిర్వహించి జెండా ఊపి హెల్మెట్ వినియోగంపై అవగాహన బైక్ ర్యాలీ నిర్వహించారు విద్యా సంస్థలు అధికంగా ఉండడంతో మహిళల రక్షణను దృష్టిలో పెట్టుకుని ఆయా ప్రాంతాలకు వాహనాలను కేటాయిస్తున్నామని ఎస్పీ తెలిపారు మిత్రులకి మరియు మా పోలీస్ కొలీగ్స్ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి ఈ రోజు మనకి రాష్ట్ర ప్రభుత్వం రోడ్ సేఫ్టీ అదేవిధంగా మహిళలకి ఆధునికమైన రక్షణ కల్పించేదాని కోసం ఆధునికమైన వాహనాలను కూడా సమకూర్చడం జరిగింది ముఖ్యంగా చూసుకుంటే మనకి డిస్ట్రిక్ట్కి టోటల్ పదహారు వాహనాలు ఈరోజు ారు ఈ వాహనాలన్నీ కూడా నైట్ పెట్రోలింగ్ అదేవిధంగా డే బీట్స్ వీటికి కూడా యూజ్ చేస్తాము ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక్కడ మనకి హై కెపాసిటీ ఉన్న వెహికల్సే ఇచ్చారు వన్ సిక్స్టీ సీసీ అపాచ్ వెహికల్స్ ఒక పదిహేను ఇవ్వడం జరిగింది అదేవిధంగా త్రీ ఫిఫ్టీ సీసీ రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ వెహికల్ ఒకటి ఇవ్వడం జరిగింది ముఖ్యంగా చూసుకుంటే మనకి ఇక్కడ రాయచోటి పట్టణంలో కానివ్వండి మదనపల్లి రాజంపేట ఇటువంటి సబ్ డివిజనల్ హెడ్ క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో జన సాంద్రత ఎక్కువ ఉండటం అదేవిధంగా మహిళలు ముఖ్యంగా ఎక్కువ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉండటం వల్ల మనకి ఈ సేఫ్ ఉమెన్ సేఫ్టీ అనే కాన్సెప్ట్ అనేది మనకి జిల్లాలో బాగా ఇంపార్టెంట్ కింద గమనిస్తున్నాం సో దానికోసం అక్కడ ఈవినింగ్ టైమ్స్ కానీ రెగ్యులర్ పెట్రోలింగ్ ఉండటం అదేవిధంగా గంజాయి ఇటువంటి వాటిని కోసం కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ని కోసం ఈ ప్రాపర్ సైరెన్స్ లైట్స్ అదేవిధంగా దాని మీద డైల్ వన్ వన్ టూకి సంబంధించిన స్టిక్కరింగ్ ఇన్ లోగోస్తో పాటు ఈ మాకు ఇవ్వడం జరిగింది ముఖ్యంగా చూసుకుంటే రాయచోటు పట్టణానికి ఇప్పుడు టూ వెహికల్స్ వీటిల్లో కేటాయిస్తున్నాం జిల్లా మొత్తం మీద కూడా అదేవిధంగా మదనపల్లికి కోడూరు ఇటువంటి వాటికి కూడా కేటాయించడం జరుగుతుంది దీనివల్ల రోడ్ సేఫ్టీ అదేవిధంగా మహిళల భద్రత మరింత ఎన్హాన్స్ అవుతాయని చెప్పి మేము భావిస్తున్నాం टोटल पदहार वेहिकल्स ये क्रत वाइम थैंक यू अच्छी थैंक